మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
సూపర్ స్టార్ రజనీకాంత్ లాల్ సలాం అంటున్నాడు. తన కూతురు ఐశ్వర్య మేకింగ్ లో ప్రయోగం చేస్తున్నాడు. అయితే ఇందులో జీవిత రాజశేఖర్ రజనీ సోదరిగా కనిపించబోతుందట. 33 ఏళ్ల తర్వాత వెండి తెర మీద వెలగబోతోందట. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమాలో వెటరన్ నటి తళుక్కుమనబోతోంది. బాలీవుడ్ వెటరన్ హీరోయిన్ రేఖ ఇప్పుడు మహేష్ తల్లిగా కనిపించబోతుందట. ఆల్మోస్ట్ తన గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసిందంటున్నారు. పుష్ప 2 మూవీ టీమ్ ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. బన్నీ బర్త్డే రోజున పుష్ప 2 గ్లిమ్స్ ని విడుదల చేయబోతుంది. ఏప్రిల్ 8 కంటే ఒకరోజు ముందే ఈ టీజర్ రానుంది. మెగాస్టార్ చిరంజీవితో గోపిచంద్ మలినేని మూవీ ఫైనల్ అయిందట. చిరుకి రీసెంట్ గా గోపిచంద్ కథ వినిపించాడు. కథ కనెక్ట్ కావడంతో జూన్ లో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కేందుకు కూడా చిరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడట. ప్రియాంక చోప్రా చేసిన సీటాడెల్ వెబ్ సిరీస్ రిలీజ్ కి రెడీ అయింది. టీజర్ ని టీం వదిలింది. ఇక ఇదే సిరీస్ ఇండియన్ వర్షన్ లో సమంత హీరోయిన్ గా నటిస్తోంది. పొన్నియిన్ సెల్వం సీక్వెల్ ఏప్రిల్ 28న రాబోతుంది. ఫిలిం టీమ్ ఈసారి ఐమాక్స్ వర్షన్లు కూడా ఈ సినిమాను అందుబాటులో ఉంచబోతోంది. ఈసారి ఏకంగా 5000 థియేటర్స్ లో రిలీజ్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. పూరి జగన్నాథ్ మేకింగ్ లో రామ్ సినిమా ఓకే అయిందట. ఈ స్మార్ట్ శంకర్ సీక్వెల్ ని పూరి పట్టాలెక్కిస్తున్నాడట. చిరు, బాలయ్య వేరే సినిమాలతో బిజీ అవడంతో పూరి ఇలా తన పాత హిట్ ని సీక్వెల్ ప్లాన్ చేశాడట.